Hello friends, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ ఏడవ తారీఖు సోమవారం. ఫ్రెండ్స్, కొన్ని కంపెనీల యొక్క ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ ఉన్నాయి, అవి చూద్దాం. దాని తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అండ్ ఓవరాల్ మార్కెట్ కండిషన్ ఏంటి, ఇంపార్టెంట్ సపోర్ట్ రెసిస్టెన్స్ గురించి మనం ఒకసారి మాట్లాడదాం. అయితే ఈరోజు మనం స్టాక్ అనేది చూసుకున్నట్టయితే టైటాన్ రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. వీళ్ళు మంచి రిజల్ట్స్ అనేది, రోబస్ట్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేశారు. ఇక్కడ చూస్తే జ్యువెలరీ నుంచి వీళ్ళకి ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఆదాయం వచ్చింది. రెవెన్యూ అంటే ఆదాయం అనమాట. దాని తర్వాత ఇది తనిష్కు ఇట్లా ఉన్నాయి కదా, రెండు మూడు నేములతో ఉన్నాయి అనమాట. తనిష్క్ ఒకటే కాదు, వేరే వాళ్ళతో కూడా వీళ్ళు పార్ట్నర్షిప్ ఉన్నారు. ఎనీహౌ ఇక్కడ జ్యువెలరీ బిజినెస్ నుంచి ట్వంటీ సిక్స్ పర్సెంట్ రెవెన్యూ రాగా వాచెస్ అండ్ వేరబుల్స్ అనమాట, అంటే లైక్ ఫాస్ట్ ట్రాక్ దాని నుంచి ట్వంటీ పర్సెంట్ వచ్చింది, గ్రేట్. దాని తర్వాత టాటా టాటా టైటాన్ I plus అని ఉంది కదా, దీని నుంచి పెద్దగా గ్రోత్ అనేది, I mean revenue అనేది రాలేదు. బట్ జనరల్గా ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఐకేర్ అందరూ వాడరు, నెసెసిటీ కాదు. బట్ వాచెస్, వేరబుల్స్ ఇవన్నీ క్వైట్ కామన్ అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే చాలా ఫెస్టివల్స్ అవి వస్తున్నాయి కాబట్టి జ్యువెలరీ కూడా కొంటూ ఉంటుంటారు, కొంతమంది కొని అమ్మటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. Okay, that's okay. But at least ఒక ఐకేర్ నుంచి ఎయిట్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేశారు, బట్ సిక్స్ పర్సెంట్ రావడం జరిగింది. ఇక ఎమర్జింగ్ బిజినెస్, చిన్న చిన్న వేరే బిజినెస్లు కొత్త కొత్తవి కూడా ఓవరాల్గా ఫోర్టీన్ పర్సెంట్ కంట్రిబ్యూట్ చేసినాయి. ఓన్లీ టైటాన్ని మాత్రమే స్టాండ్ అలోన్గా తీసుకుంటే దాని యొక్క సబ్సిడరీస్ కాకుండా twenty five percent overall growth అనేది జనరేట్ చేసింది. ఇది ఎక్సలెంట్ అనమాట. దాని తర్వాత క్యారెట్ లేన్ అనే ఒక బిజినెస్తో వీళ్ళు టైఅప్ అయ్యారు. లైక్ ఏంటంటే వాళ్ళు కూడా ఈ షోరూమ్స్ ఉన్నాయి, ఇది మన జ్యువెలరీ షోరూమ్స్, ఇద్దరు పార్ట్నర్షిప్తో కలిసి ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు. అది ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఆదాయం అనేది జనరేట్ చేసింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఈ యొక్క జ్యువెలరీ విషయానికి వస్తే ఆర్గనైజ్డ్ ప్లేయర్స్ ఉన్నారు, అన్ఆర్గనైజ్డ్ ప్లేయర్స్ ఉన్నారు. అన్ఆర్గనైజ్డ్ అంటే చిన్న విలేజెస్ కానీ, I mean మండలాలు కానీ, ఇట్లా చిన్న చిన్న సిటీస్కి వెళితే అక్కడ ఒక షాప్ పెట్టుకొని ఈ గోల్డ్ బిజినెస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు పెద్ద బ్రాండ్ ఏమి ఉండదు, వాళ్ళు లేకపోతే ఒక ఇరవై ముప్పై షాపులు ఏమి ఉండవు, కానీ అంటే ఇండివిజువల్గా చేస్తారు. వాళ్ళందరినీ కూడా అన్ఆర్గనైజ్డ్ ప్లేయర్స్ అంటాం. బట్ లైక్ మల్బార్స్ కానీ, మన జాయల్కాస్, కళ్యాణ్ జ్యువెలర్స్ అండ్ టైటాన్, తనిష్క్, వీళ్ళందరూ ఏంటంటే బ్రాండ్ చైన్ నెట్వర్క్ ఉంటుంది. అండ్ వీళ్ళు ఒక హైరార్కీని ఫాలో అవుతారు, ఒక ప్రొసీజర్ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళని ఆర్గనైజ్డ్ ప్లేయర్స్ అంటారు. అటువంటి ఆర్గనైజ్డ్ ప్లేయర్స్ దాంట్లో బిజినెస్లో చూసుకున్నట్టయితే టైటాన్ ముందంజలో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు, ఎస్పెషల్లీ ఈ యొక్క jewellery business. Okay fine. So M K Global వాళ్ళు ఏం చేశారంటే ఈ కంపెనీకి ప్రస్తుతం మూడు వేల ఆరు వందల దగ్గరే నడుస్తూ ఉంది ప్రైస్, నాలుగు వేల నాలుగు వందలు అనేది టార్గెట్ ఇవ్వడం జరిగింది. సో దగ్గర దగ్గర ఒక ఆరేడు వందల రూపాయలు అనేది టార్గెట్ ఉంది. ఎందుకు ఇచ్చారంటే ఈ వీళ్ళు కొత్తగా దగ్గర దగ్గర ఒక ముప్పై రెండు షోరూమ్స్ ఓపెన్ చేశారు, ఇంక్లూడింగ్ దుబాయ్. దుబాయ్లో కూడా వీళ్ళు షోరూమ్ అనేది ఓపెన్ చేశారు. I mean to say ఏంటంటే జ్యువెలరీ షాప్ లాగా అట్లా.
సో పొటెన్షియల్ ఉంది ఇంకా పెనట్రేట్ అవ్వడానికి. అండ్ ట్రెండ్ కూడా ఈ మధ్య ఏంది కస్టమ్ డ్యూటీస్ కూడా తగ్గించింది కదా గవర్నమెంట్. అందరూ ఏం చేస్తున్నారంటే అనార్గనైజ్డ్ ప్లేయర్స్ నుంచి తీసుకోవడం కంటే వీళ్ళ దగ్గరకు వస్తున్నారు. లైక్ బ్రాండ్ ఉంటుంది, వీళ్ళంటే ఒక ట్రస్ట్ ఉంటుంది, కన్వర్ట్ అవుతున్నారు అనమాట. ఆ యొక్క షిఫ్ట్ అనేది సిగ్నిఫికెంట్గా జరిగింది. అటువంటి వాటిల్లో అడ్వాంటేజ్ తీసుకోవడానికి, ఎందుకంటే వీళ్ళకి నెట్వర్క్ చాలా ఎక్కువగా ఉందన్నమాట తనిష్క్ అనేది చెప్పడం జరిగింది. సో దాని వలన వాళ్ళ యొక్క టార్గెట్ రేట్ అనేది కూడా ఇంక్రీజ్ చేసినట్టు తెలుస్తుంది. ఇక రిలయన్స్ పవర్ అనేది మనం తీసుకున్నట్టయితే ఈ యొక్క పర్టికులర్ స్టాకు ఈ మధ్యకాలంలో చాలా వెల్త్ అనేది క్రియేట్ చేసింది. ఇది షార్ట్ టర్మ్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేసుకున్నారో like one one and half year క్రితం వాళ్ళకి మంచి రిటర్న్స్ ఇచ్చింది. But again last three days నుంచి కూడా లోవర్ సర్క్యూట్స్లో వెళ్తూ ఉంది. ఈ స్టాక్ ఏంటంటే ఒకప్పుడు చాలా స్ట్రగుల్ అయింది. అనిల్ అంబానీ గారు వచ్చి ఈ కంపెనీ డెట్ లేదని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది, క్లియర్ చేసేసామని చెప్పేసి. ఎప్పుడైతే డెట్ క్లియర్ అయిపోయిందో ఈ స్టాక్లో ఒక పాజిటివ్ మూమెంటం అనేది స్టార్ట్ అయింది. అండ్ వీళ్ళు వెరీ ఇంపార్టెంట్ అంటే కొన్ని ప్రాజెక్ట్స్, స్ట్రాంగ్ ప్రాజెక్ట్స్ కూడా హోల్డ్ చేస్తున్నారు. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ ఏంటంటే ప్రస్తుతం స్ట్రాంగ్గా కనిపిస్తుంది. బట్ ఎనీహౌ ఏంటంటే ఓవరాల్ మార్కెట్ కండిషన్ అంత బాగాలేదు కాబట్టి కిందకి వెళ్తూ ఉంది. కొంతమంది ప్రాఫిట్ బుకింగ్ కూడా చేస్తున్నారు. స్టిల్ ఏంటంటే టెక్నికల్గా చూస్తే అది ఓవర్ బాట్ జోన్లో కనిపిస్తూ ఉంది. ఇక గుజరాత్ పిపావావ్ ఈ యొక్క పర్టికులర్ స్టాకు చూస్తే వాళ్ళ యొక్క బిజినెస్ అప్డేట్ అనేది చేశారు ఈరోజు. చేస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ కంటైనర్స్ ఇదేంటంటే పోర్టుకు సంబంధించింది, వీళ్ళు షిప్పింగ్ అనేది జరుగుతూ ఉంటాయి కదా, ఈ డ్రై అయిపోయింది, వాల్యూమ్స్ పెద్దగా రావట్లేదు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అనేది చాలా తగ్గిపోయినాయి అని చెప్పేసి ఒక రకంగా బిజినెస్ వీక్గా ఉందని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది కిందకు వెళ్ళడం జరిగింది. ఇక సైబర్ సెక్యూరిటీ కోసం ఏంటంటే భారతీ ఎయిర్టెల్ ఏం చేసిందంటే ఫోర్టినెట్ అనే వాళ్ళతో టైఅప్ అయింది. సో ఈ యొక్క సైబర్ ఈ ఏదైతే సెక్యూరిటీ ఉందో దాన్ని ఇంక్రీజ్ చేయాలి, ఆన్లైన్ సెక్యూరిటీ అనే దాంట్లో వాళ్ళతో టైఅప్ అయింది. అఫ్కోర్స్ మార్కెట్ వాలటైల్ ఉన్న ఇది కొంత గ్రీన్లో ఉండటానికి అది ఒక వన్ ఆఫ్ the reason అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ మనకి జియో తర్వాత జియో కంటే కూడా మెరుగైన సేవలు అందిస్తూ ఉంది కొన్ని ఏరియాల్లో భారతీ ఎయిర్టెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓ రకంగా డ్యూయల్ పోలీ, మోనోపోలీ అంటే సింగిల్, డ్యూయల్ అంటే భారతీ ఎయిర్టెల్ లేదా ప్రస్తుతం ఏంటంటే జియో అన్నట్టు ఉంది. ఎందుకంటే వోడాఫోన్ కానీ వోడాఫోన్ ఐడియా అండ్ మనకి ఈ బిఎస్ఎన్ఎల్ అంత సర్వీస్ అయితే లేదు, నెట్వర్క్ కవరేజ్ కానీ సర్వీస్ కానీ లేదు. అందుకని వీళ్ళిద్దరు ఏంటంటే ప్రస్తుతం వెరీ స్ట్రాంగ్ ప్లేయర్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఫ్రెండ్స్ యూఎస్ఎఫ్డిఏ ఏం చేసిందంటే వోక్హార్డ్ ఆ యొక్క కంపెనీ ఒక యాంటీబయాటిక్స్ అనేది తయారు చేస్తుంది. So W C K six seven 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 అని చెప్పేసి డ్రగ్, ఇది యూరినరీ ఇన్ఫెక్షన్స్కి వాడతారు. అయితే ఇది ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ అనేది చేస్తూ రీసెర్చ్ చేస్తూ ఉంటే ఎఫ్డిఏ తొందర పెడుతుంది అనమాట, మీరు తొందరగా డ్రగ్ రిలీజ్ చేయండి. I think యూఎస్లో వాళ్ళకి అవసరం ఉన్నట్టుంది. సో ఇది త్వరగా మీరు రిజల్ట్స్ అనేది ఇవ్వండి, మేము అప్రూవ్ చేస్తాం అని చెప్పేసి ఆ యొక్క న్యూస్ వల్ల ఈ యొక్క పర్టికులర్ స్టాక్ ఏంటంటే పాజిటివ్గా ఉంది.
ఇక సుజ్లాన్ ఎనర్జీ ఈ మధ్య చాలా స్ట్రాంగ్ ప్లేయర్ ఇది. ఒకనొక టైంలో మార్కెట్ క్యాపిటల్ లక్ష కోట్ల దాకా వెళ్ళింది వెళ్ళింది కానీ మళ్ళీ తగ్గింది. ఎనీహౌ ఏంటంటే ఇవన్నీ ఏంటంటే కొంచెం ట్రబుల్లో ఉన్న కంపెనీలు కాబట్టి అప్ అండ్ డౌన్ హెవీగా వోల్టైల్ ఉంటాయి. అండ్ హై బీటా స్టాక్స్ ఇవి, పెరిగితేనేమో పొలోమని వెళ్ళిపోతాయి, కిందకి వెళ్తే కూడా అదేవిధంగా వెళ్తూ వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. But anyhow good company. But దీంట్లో ఏం జరిగిందంటే one of the director resign చేయడం అనేది జరిగింది. So SEBI I mean to say N S E B S E ఒక వార్నింగ్ నోటీస్ కూడా, అలర్ట్ కాషన్ నోటీస్ కూడా పంపించడం జరిగింది ఇన్వెస్టర్స్కి. ఎందుకు వాళ్ళు ఎగ్జిట్ అయిపోయారు, అయితే దాని వెనక ఏంటి రీజన్స్, ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. ఒక్కొక్కసారి అనెథికల్ ప్రాక్టీసెస్ జరుగుతున్నాయనుకోండి, అంటే బిజినెస్ చేయాల్సిన విధంగా కాకుండా రాంగ్ రూట్లో కొంతమందికి నచ్చక ఏంటంటే బయటికి వెళ్ళిపోతారు. అటువంటిది ఏమన్నా జరిగిందా, లేకపోతే ఆయన డైరెక్టరు ఏదన్నా ప్లాన్ చెప్తే దాన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు, సంథింగ్ ఆ కోణంలో ఆలోచిస్తూ ఉంది. అందుకని కొంతమంది ఇన్వెస్టర్స్ ఏంటంటే ఎందుకైనా మంచిది ముందు ఎగ్జిట్ అవుదాం, ప్రాఫిట్ తీసుకుని, ఎందుకంటే దగ్గర దగ్గర నూట యాభై పర్సెంట్ దాకా ఇచ్చినట్టుంది వన్ ఇయర్లో మంచి రిటర్న్. అందుకని ప్రస్తుతం అయితే కిందకు వెళ్తూ కనిపిస్తుంది. పిఎస్సి స్టాక్ ఎంటీఎన్ఎల్ మనం చూసుకున్నట్టయితే ఇది కూడా ఈరోజు లోవర్ సర్క్యూట్లోకి వెళ్ళిపోయింది. రీజన్ ఏంటంటే ఈ ఏదైతే ఉందో ఈ కంపెనీ లోన్లు తీసుకుంది, స్టేట్ బ్యాంక్కి ఇంట్రెస్ట్ పే చేయటం కానీ అసలు పే చేయటం కానీ చేయట్లేదు. అందుకని దీన్ని ఏం చేసిందంటే ఎన్పిఏ కింద కన్వర్ట్ చేసేసింది. ఓకే, ఇది మొండి బకాయి అని చెప్పేసి, అందుకని ఇది సంథింగ్ బ్యాంక్రప్ట్స్కి వెళ్ళే అవకాశం ఉంది. ఆ టైప్లో కూడా ఆలోచించుకొని ఇన్వెస్టర్స్ ఏం చేశారంటే ముందు ప్రాఫిట్ బుకింగ్ అని చేసి చేశారు. అందుకని లోవర్ సర్క్యూట్లో ఓపెన్ అయింది. దాని తర్వాత ఈ స్పెక్ట్రమ్ పాత బకాయి ఏదైతే ఉందో వోడాఫోన్ ఐడియా వాళ్ళు వీళ్ళు బ్యాంకు గ్యారంటీ ఉండాలన్నమాట. ఓకే, వోడాఫోన్ ఐడియాకి మీరు స్పెక్ట్రమ్ ఇవ్వండి, మేము గ్యారంటీ ఉంటాం. అలాగా పాత బకాయికి ఏంటంటే వీళ్ళు ఏ బ్యాంకు కూడా గ్యారంటీ అనేది ఇవ్వలేదు. అందుకని స్టాక్ ఏంటంటే ఈరోజు పడిపోవడం అనేది జరిగింది. ఎనీహౌ ఒక బేసిక్ వ్యూ అనమాట ఇవన్నీ స్టాక్స్ న్యూస్. ఇక ఈరోజు కూడా చూసుకున్నట్టయితే మార్కెట్లో బ్లడ్ బాత్ అనేది కనిపిస్తుంది. చూడండి, హెవీగా షార్ట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ లాంగ్ బిల్డప్లో ఒకటి రెండు స్టాక్లు ఏదో నామకే వాస్తే కనిపిస్తూ ఉన్నాయి ప్రస్తుతానికి. సో చూడాలి మార్కెట్ ఎక్కడ హాల్ట్ అవుతుందని చెప్పేసి. బిఫోర్ that ఏంటంటే మార్కెట్లో మనం చూసుకున్నట్టయితే నిఫ్టీలో ఇంట్రాడేలో ఇరవై ఐదు వేల దగ్గర సిగ్నిఫికెంట్గా సెల్ చేస్తున్నారు. ప్రస్తుతం ఎక్కడ ఉంది మనకి ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు అంటే ఎనిమిది వందలు. సో ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ పైన వీళ్ళు ఏం చేస్తున్నారంటే కాల్స్ అగ్రెసివ్గా సెల్ చేస్తున్నారు. అఫ్కోర్స్ కొంచెం ఎట్ the మనీకి క్లోజ్గా కూడా వచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. టోటల్గా మనం చూసుకున్నట్టయితే పుట్ కాల్ రేషియో చూడండి ఇక్కడ సిగ్నిఫికెంట్గా బేరిష్ సైడ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఏంటి అంటే కాల్సే ఎక్కువగా సెల్ చేస్తున్నారు. మార్కెట్ ప్రస్తుతం అయితే బేరిష్గా ఉంది లేదా సైడ్ వేస్లో ఉందన్న వ్యూ అనేది వాళ్ళు పెట్టుకొని మార్కెట్ని సెల్లింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. I mean to say ఏంటంటే మార్కెట్లో పొజిషన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే అగైన్ ఇంట్రాడేలో అగైన్ కాల్స్ సెల్ చేశారు, చాలామంది పుట్స్ ఎగ్జిట్ అయిపోయారు. Okay, so total open interest అనేది మనం చూసుకున్నట్టయితే పీసీఆర్ స్టిల్ ఏంటంటే కొంత బేరిష్ సెంటిమెంటే కనిపిస్తుంది. కాల్సే సెల్ చేస్తున్నారు, ఐదర్ పుట్స్ బై చేయటం లేదా కాల్స్ సెల్ చేయటం అనేది చేస్తూ ఉన్నారు. ఇక ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది రైజ్ అయింది. లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా మినిమం ఫైవ్ పర్సెంట్ అయితే పెరుగుతూ వస్తుంది. మార్కెట్ వోలటాలిటీని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మనం. అట్ the same time ఏంటంటే ఇంత సిగ్నిఫికెంట్గా కంటిన్యూస్గా రైజ్ అవుతుందంటే సమ్టైమ్స్ మనం బేరిష్ ఇండికేషన్ కూడా తీసుకోవచ్చు. ఎనీహౌ ఒక స్ట్రాంగ్ సెల్ ఆఫ్ అయితే జరుగుతుంది ప్రస్తుతానికి because of uncertainties. And మనం చూసుకున్నట్టయితే డాలర్ ఇండెక్స్ అయితే పెరుగుతుంది. ఇక నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి twenty four thousand eight hundred ఒక ఇంపార్టెంట్ పివోట్ పాయింట్ ఉంది. అది వచ్చేసరికి ఫిబనో Fibonacci sixty one point eight level. ఆ లెవెల్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ ఏదన్నా చేస్తారేమో చూద్దాం. అలా జరిగితే మనకి కొద్దిగా బౌన్స్ అనేది జరిగే స్కోప్ కనిపిస్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి అగైన్ బ్యాంక్ నిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే ఫిఫ్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర అయితే ప్రస్తుతం కొద్దిగా హోవర్ అవుతుంది. ఓకే, సో చూద్దాం ఎట్లా ఉంటుంది అనేది. మార్నింగ్ ఎక్కడుంది fifty one thousand five hundred, అక్కడ నుంచి ఏకంగా మళ్ళీ ఒక వెయ్యి పాయింట్లు డ్రాప్ అయితే జరిగింది. సిగ్నిఫికెంట్ ఫాల్ అనమాట. ఇప్పుడు ఎలా ఉంటుందంటే మార్కెట్ సిగ్నిఫికెంట్ ఫాల్ జరుగుతుంది కదా, రికవర్ అయినా ఫాస్ట్గా జరిగే అవకాశం ఉంది. ఇంకా మనకి ఒక కన్ఫర్మేషన్ రాలేదు, బేరిష్ కన్ఫర్మేషన్. అన్లెస్ అంటే ఏంటంటే ఇంపార్టెంట్ లెవెల్స్ బ్రేక్అవుట్ అయితే then ఏంటంటే అందరూ కూడా బేరిష్ పొజిషన్స్ అయితే క్రియేట్ చేస్తారు. స్టిల్ కొంతమంది డిప్ బయింగ్ అనేది చేస్తూ ఉన్నారు, ఎందుకంటే బౌన్స్ అవుతుంది అన్న ఈ యొక్క కాన్సెప్ట్లో. సో చూద్దాం ఏమవుతుందో. ప్రస్తుతం అయితే మార్కెట్ స్టిల్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం కానీ ఓవరాల్గా సెంటిమెంట్ మనం చూసుకున్నట్టయితే short side long side buildup still బేరిష్నెస్సే కనిపిస్తుంది. బట్ ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర నిఫ్టీ ఉంది కాబట్టి ఏదన్నా రికవర్ అనేది ఏదన్నా ఎక్స్పెక్ట్ చేస్తారేమో చూద్దాం friends. So that is all about post market report. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. స్టే ట్యూన్. ధన్యవాదాలు.